ఇరుముడి కట్టి శబరిమలై కొండకు వెళ్లిన అయ్యప్ప స్వామి భక్తులకు అడుగడుగునా అవమానాలు జరుగుతున్నాయి కేరళలో. దానికి కారణం కేరళలో ఉన్న కమ్యూనిస్టు ప్రభుత్వం. వారి భావజాలం హిందూ సాంప్రదాయానికి పూర్తిగా వ్యతిరేకం. హిందూ సాంప్రదాయాన్ని గౌరవించకపోవడం కూడా దానికి కారణమై ఉండొచ్చు. సెక్యులర్ అనే ముసుగులో హిందువులను అవమానించడమే వారి ఎజెండాగా పెట్టుకున్నారు. క్యూ లైన్ ఎక్కడా అని అడిగిన ఒక భక్తుడికి జిప్పు తీసి అసభ్యకరమైన సైగలు చేశాడు ఒక పోలీస్ ఆఫీసర్. అయ్యప్ప స్వామి భక్తుల్ని నెత్తిన ఇరుముడి ఉందని కూడా చూసుకోకుండా అటు ఇటు లాగుతూ తోసేస్తూ అనేక రకాల ఇబ్బందులకు గురి చేస్తున్నారు అక్కడ ఉన్నటువంటి పోలీస్ సిబ్బంది. ఈ వీడియో చూస్తున్న కొంతమంది పోలీసు వారు వారి డ్యూటీ వారు చేస్తున్నారు కదా అని అనుకోవచ్చు. కానీ డ్యూటీ చేసే విధానం కూడా గౌరవంగా చేయాలి. చెయ్యి పట్టుకొని నడిపించడం వేరు, చెయ్యి పట్టి పక్కకు లాగడం వేరు. అక్కడ జరుగుతున్న పరిస్థితి చూస్తుంటే పూర్తిగా అయ్యప్ప స్వామి భక్తుల మీద దౌర్జన్యం చేస్తున్నట్టుగా అనిపిస్తుంది. ప్రభుత్వం ప్రజల యొక్క ఆలోచనలకు తగినట్టుగా నడుచుకోవాలి. లేదంటే ప్రజలు పోలీసు వ్యవస్థకు బుద్ధి చెప్పే పనిలో భాగంగా ప్రభుత్వాలకు బుద్ధి చెబుతారు ఓటు హక్కుతో. కాబట్టి ప్రజల ఆలోచనలకు తగినట్టుగా నడుచుకోవాలి. భక్తుల మనోభావాలను గౌరవించలేని ప్రభుత్వం ఉంటే ఎంత, ఊడితే ఎంత అని నెటిజన్లు కామెంట్స్ చేస్తున్నారు.